మేడ్చల్ మండల పరిధిలోని డబుల్పూర్లో కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో కనాయిపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్థానిక నాయకులతో కలిసి మేడ్చల్ జిల్లా agriculture market committee chairman Bommalapalli Narasimhulu Yadav ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మలపల్లి నరసింహులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తుందని, ఉన్నత వర్గాల వారు తినేటే పేదలు కూడా సన్నబియ్యం ఇవ్వాలన్న సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. అలాగే సన్న రకం వరి పండించిన రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందన్నారు. రైతులు దళారులకు వడ్లు అమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు అమ్మి గిట్టుబాటు ధర పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు రేగు రాజు కుర్మా, దుర్గం శివశంకర్ ముదిరాజ్, తుంకి భిక్షపతి, డబుల్పూర్ సొసైటీ చైర్మన్ సురేష్ రెడ్డి, మేడ్చల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోమారం రమణారెడ్డి, మేడ్చల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేముల శ్రీనివాస్ రెడ్డి, మేడ్చల్ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ చీర్ల రమేష్ కుర్మా, మేడ్చల్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ కౌడే మహేష్ కుర్మా, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బ్రహ్మారెడ్డి, బట్టు మధు, సుదర్శన్ రెడ్డి, డబుల్పూర్ సొసైటీ డైరెక్టర్లు, కోనేపల్లి గ్రామ ప్రజలు, మేడ్చల్ మున్సిపాలిటీ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు, మహిళలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు డబిల్పూర్ పిఎస్సి ఆధ్వర్యంలో జరిగే ఈ కొనుగోలు కేంద్రాన్ని మా చైర్మన్ గారు, మరియు ఇక్కడ వచ్చిన మా మండల అధ్యక్షులు రమణారెడ్డి గారు, మరి మా శ్రీనివాసరెడ్డి అన్న గారు, మా డైరెక్టర్లు మరియు సొసైటీ డైరెక్టర్లు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు అందరికీ స్వాగతము. మరియు ప్రభుత్వము ప్రవేశపెట్టే ఈ వరి కొనుగోలు ధాన్యాన్ని పదిహేను రోజుల ముందు, నెల ముందు జిల్లా మొత్తంలో స్టార్ట్ చేయడము మనకెంతో సంతోషకరము. వడ్లు రాకముందుకే ఏది సంచులు కానీ కాంటలు కానీ అన్నీ కూడా మేము ఏది ప్రభుత్వం నుంచి ముందే చేసి పెట్టడము ఎంతో జిల్లా మొత్తంలో కూడా ఎంతో సంతోషకరమైన విషయం. ఈరోజు ఇక్కడ కోనాయపల్లి అదే డబిల్పూర్ గ్రామంలో డబిల్పూర్ రెవెన్యూలో స్టార్ట్ చేయడము, ఇక్కడ రైతులకు కానీ అందరికీ కూడా ఏమాత్రం ప్రాబ్లం లేకుండా మా ఏది మా లీడర్లు కానీ, మా డైరెక్టర్లు కానీ, మా చైర్మన్ కానీ, అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ సహకరించుకుంటూ ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీని ఈ దళారులను నమ్మకుండా ఎక్కడైతుందో ఇక్కడ వచ్చి మంచిగా ఏది అందరూ కూడా కలిసిమెలిసి ఉండి చేసుకోవాలని కోరుతున్నాం.